October ఇరవైవ తారీఖు సోమవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా jarigedhi తెలిస్తే గుండె జల్లుమంటుంది. అయితే October ఇరవైవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ కారణంగా ఏం జరుగుతుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
అనేవి రాబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా శుభప్రదమైనటువంటి మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రోజున శుభాలు అనేవి ఎక్కువగా జరుగుతాయి. వీరు ఏది అనుకున్నా అది ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. శనిదేవుడు ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉండబోతూ ఉన్నారు. శనిదేవుని యొక్క అనుకూలతతో ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా రకాలైనటువంటి లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి శనిదేవుని యొక్క అనుగ్రహంతో. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంట ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శనిదేవుని యొక్క అనుకూలతతో వీరికి కలిసి రాబోతూ ఉంది. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎక్కువగా కలగబోతూ ఉంది. ఈ యొక్క శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరు ఏదైనా సరే అనుకుంటే అది తప్పనిసరి కూడా చేయబోతూ ఉన్నారు. అనుకున్నది అనుకున్నట్లుగా వీరు ఖచ్చితంగా కూడా చేయబోతూ ఉన్నారు. ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా వీరికి చాలా కాలంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. చాలా కాలంగా వీరు ఏవైతే సమస్యలతో ఎదుర్కొంటూ ఉన్నారో, ఏవైతే సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయో అవి ఈ సమయంలో నెరవేరుతాయి. ఎప్పటి నుండో అనుకున్నటువంటి పనులు, అంటే ఎప్పుడో చేయాలి అని అనుకుంటున్నా సరే ఆ పని అనేది మీకు అవ్వట్లేదు అని బాధపడుతున్నా సరే అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోయి వీరికి చాలా మంచి లాభాలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, అనేక రకాలుగా మీరు బాధపడుతున్నటువంటి అంశాలు ఏవి ఉన్నా, అనేక రకాలుగా కష్టాలు అనేవి మీరు ఎదుర్కొంటూ ఉన్నా, ఇదివరకు మీకు ఎన్నో సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీకు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు అనుకూలమైనటువంటి అలానే శుభ ఫలితాలను పొందేటటువంటి ఎన్నో రకాల సమస్యలను కూడా మీరు ఈ సమయంలో అధిగమించబోతూ ఉన్నారు. ఇలా ప్రతి చిన్న సమస్య కూడా తొలగిపోయి ఇక ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. ఈ కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఖచ్చితంగా కూడా విజయం అయితే రాబోతుంది. ఒక స్త్రీ కారణంగా వీరు అనుకున్నది సాధించబోతూ ఉన్నారు. ఒక స్త్రీ వల్ల వీరి జాతకం మారబోతూ ఉంది. ఆ స్త్రీ వీరి జీవితంలోకి రాగానే ఇక అప్పటి నుండి ఖచ్చితంగా వీరి యొక్క దశ అయితే మారబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఆ స్త్రీ వల్ల పూర్తి వీరి యొక్క జాతకం అయితే మారబోతూ ఉంది. ఆ స్త్రీ వల్ల వీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. అయితే ఆ స్త్రీ ఎవరు అంటే గనక ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి వ్యక్తులే. మీ ఫ్రెండ్ కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, లేదా మీకు కాబోయే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు. ఇక అలా ఎవరో ఒకరు ఒక స్త్రీ వల్ల మాత్రం మీ జాతకం అయితే మారుతుంది. అలా ఒక స్త్రీ వల్ల మీ జాతకం మారి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీకు కావలసినంత ఐశ్వర్యం అనేది కూడా లభిస్తుంది. ఈ కుంభరాశి వారు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసేంతవరకు నిద్రపోరు. కానీ వీరికి కొన్ని ఆటంకాలు మధ్యలో అయితే రావటం వల్ల వీరు ఎంత పట్టుబట్టినా సరే అనుకున్న పనులు కాకపోవటం అయితే జరిగింది. కానీ ఈ సమయంలో మాత్రం అలా కాదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది. మీరు అనుకున్నటువంటిది ప్రతీది కూడా నెరవేరుతుంది. అలా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మేలు అయితే జరగబోతూ ఉంది. ఇలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మేలు జరగటం అనేది జరుగుతుంది. శనిదేవుడు వీరికి ఈ సమయంలో పూర్తిగా కూడా అనుకూలించబోతూ ఉన్నారు. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా కూడా వీరికి ఉండబోతూ ఉంది. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా అది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వీరికి దశ అనేది మారి వీరి దరిద్రం అనేది తొలగిపోబోయే రోజులు అతి త్వరగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే అక్టోబర్ ఇరవైవ తేదీ నుండి ఇంకా వీరికి అనుకూలమైనటువంటి సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉంది. ఇంకా వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా కూడా జరిగేటటువంటి సిచ్యువేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే అనుకుంటున్నారో అది అయ్యి తీరుతుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా లాభదాయకంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. లాభాలు అయితే చాలా విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ఇదివరకు ఆగిపోయినటువంటి పనులు కూడా ముందుకు రాబోతూ ఉన్నాయి. ఆగిపోయిన పనులు కూడా ముందుకు రా రావటమే కాకుండా మీరు అనుకున్నది ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది. అయితే ఈ సమయంలో మీ మనస్సులో ఉండే కోరిక నెరవేరుతుంది. కుటుంబంతో కలిసి చాలా సరదాగా చాలా చక్కగా మీరు ఉండబోతూ ఉన్నారు. కుటుంబంతో చాలా సరదాగా సమయాన్ని స్పెండ్ చేయబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగిపోయి ఇక వీరికి చాలా రకాలైనటువంటి లాభాలు కూడా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి వారికి తిరుగులేని అదృష్టం అయితే ఈ యొక్క అక్టోబర్ ఇరవైవ తారీఖు నుండి రాబోతూ ఉంది. అక్టోబర్ ఇరవైవ తారీఖు నుండి ఈ రాశి వారికి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇదివరకటి కంటే కూడా చాలా అంటే చాలా మంచి లాభాలు రావటం వల్ల వీరు ఏదైనా సరే అంటే చాలా చక్కగా చకచక చేసేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారు. ఏదైనా సరే చాలా చక్కగా చాలా స్పీడ్గా చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి తిరుగులేని అదృష్టం రాజయోగం అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ యొక్క ఇరవైవ తారీఖు నుండి ఒక స్త్రీ అయితే వీరిని వెతుక్కుంటూ వస్తుంది. వీరు ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, వీరిని ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, రావటం వల్ల వీరి దశ అయితే మారుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా తెలుసుకున్నారు కదా అక్టోబర్ ఇరవైవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని, అలానే ఆ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులను ఏ స్త్రీ అయితే వెతుక్కుంటూ రాబోతూ ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.